మన పొలం కాడికి అయితే కళ్ళుకి వచ్చినాం. మన చెట్టుది అవుతుంది అనమాట. ఇదే మన చెట్టు, కుండ నిండా కళ్ళు అయింది. మోది కాకుండా దీన్ని ఏం చేయాలి ఇప్పుడు మనం?
దీని అయితే ఇట్లా రోల్ చేసుకోవాలన్నమాట. క్యాన్లో పోస్తానికి చాలా ఈజీగా ఉంటుంది. కింద పోకుండా కళ్ళుని ఇట్లా రోల్ చేసుకోవాలి. చూడండి, ఇక రోల్ చేసుకున్నాం కదా.
ఇలా రోల్ చేసినాక ఇప్పుడు ఏం చేయాలి? డైరెక్ట్ పోయి కళ్ళు పోసుకుందాం ఇక. Come on, let's go. ఏ కుండలో కళ్ళు లేదు, కుండలో కళ్ళు లేదు.
ఈరోజు అయితే కొంచెం లేటుగా వచ్చిండు గీస్తానికి తాత, అట్లని ఇక లేట్ అయింది. మనమైతే ఫాస్ట్గా వచ్చినాం నిద్రలేసి అట్లా అనమాట. చెట్టు అయితే ఎక్కుతుండు చూడండి, ఈ చెట్టుకే ఆ కుండ కంటే. ఇప్పుడు ఆ కుండ ఉంది కదా, ఆ కుండ నిండా అయిద్ది అనమాట. మన క్యాన్లో పోయంగా కూడా అలా కొంచెం మిగులుతుంది. కత్తి అయితే నూరుతుండు అనమాట. చూడండి వ్యూ చాలా బాగుంటుంది మా పొలం దగ్గర. రైల్వే ట్రాక్ ఎమ్మటే ఉంటుంది పొలం అనమాట. అయితే వేరే చెట్టుకి ముంజలు కొట్టినా అన్నాడు, పోతున్నా.
ముంజలు కొట్టిండంట వేరే చెట్టుకి. ఐస్కుంటానికి అయితే పోతున్నా. ఆడైతే కళ్ళు గీస్తుండు.